ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు నచ్చుడు రుద్రరాజు గారికి ఇతర భవన అధికారులకి మీడియా మంత్రులకి మీ అందరికి కూడా ముందుగా నా హృదయపరకం నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను పూజలు ఈ భారతదేశ ప్రధానిగా పనిచేసి దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టినటువంటి మహానుభావులు పివి నరసింహరావు గారి వర్ధతి సందర్భంగా వారికి ఫ్లోరల్ స్ప్యూట్ చేసి నివాళులు ఉన్నాం ఈ సందర్భంగా పివి నరసింహరావు గారి లాంటి ఈ దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టమే కాకుండా విద్యా వ్యవస్థని అట్లాగే అనేక సామాజిక సంస్కరణలు కూడా తీసుకొచ్చినటువంటి మహానుభావాలు తెలంగాణ రాష్ట్రంలో పుట్టడం తెలంగాణ రాష్ట్ర బిడ్డగా నేను గర్విస్తా ఉన్నాను ఈ దేశ స్వాతంత్రం కోసం ఆనాడు జరుగుతున్నటువంటి పోరాటంలో వారి విద్యార్థి దర్శన ఉండే సమాజం దేశం కోసం ఆలోచన చేసి పెద్ద ఎత్తున ఆనాటి పెద్దలు రామానంద తీర్థ గారి నాయకత్వంలో ఆ ఉద్యమంలో పాల్గొని చిన్ననాటి నుంచే దేశం పైన వారికి ఉన్నటువంటి ప్రేమని చాలా స్పష్టంగా కంపర్చారు అనేక మాషులపైన పట్టు మెరుచుకోవడమే కాకుండా పాలనలో వారి తన శైలిని ముద్రను కూడా వేయటం మనం చూశాం విద్యాశాఖ మంత్రిగా ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో పనిచేసినప్పుడు ఆ విద్యాశాఖలో తీసుకొచ్చినటువంటి అనేక మార్పులు పెద్ద ఎత్తున ఉదాహరణకి రెసిడెన్షియల్ స్కూల్స్ సంబంధించి కూడా వారు కొన్ని రూపకల్పన చేశారు ఆ రోజు ఆ తర్వాత క్రమంలో వారు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ఈ దేశంలోనే ఒక అతిపెద్ద నిశ్శబ్ద విప్లవానికి నాంది పలికిన భూసంస్కరణ అమలు చేసే కార్యక్రమంలో ఆనాటి ముఖ్యమంత్రిగా ధీరోదాత్మైన నిర్ణయాలు తీసుకుని పెద్ద ఎత్తున దాన్ని అమలు చేసినటువంటి చరిత్రను కూడా మనం మర్చిపోలేము భూసాహసాలను అమలు చేయటం అంటే తరతరాలుగా ఉత్పత్తి రంగాన్ని భూమిని చేతిలో పెట్టుకున్నటువంటి వ్యవస్థలు కదిలిచి భూములైనటువంటి నిరుపేద ప్రజలకి భూమిని పంచే కార్యక్రమం సామాన్యమైనటువంటి విషయం కాదు అటువంటి గొప్ప సాహసత్వ నిర్ణయానికి వారు ముఖ్యమంత్రిగా ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కార్యక్రమాలు చేపట్టి ముందు తెచ్చిపోయినటువంటి వారి పాలన దక్షత చాలా రాష్ట్రాలకి ఆ తర్వాత క్రమంలో అది ఉదాహరణగా మారటం వారిని స్ఫూర్తిగా తీసుకోవటం కూడా జరిగింది తర్వాత క్రమంలో మరి భారతదేశంలో డిఫెన్స్ మంత్రిగా కానీ లేకపోతే ఆర్థిక శాఖ మంత్రిగా కానీ ప్రతి విదేశాంగ శాఖ మంత్రులుగా కానీ ఎవరి ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసినా ఆ ప్రభుత్వానికి కావాల్సిన మార్గదర్శకమైనటువంటి సలహాలు సూచనలు తయారు చేయటంలో తిట్టగా పేరుగాంచినటువంటి పివి నరసింహరావు గారి పాలన అనుభవం నిజంగా మనందరికీ స్ఫూర్తిదాయకంగా ఉంటుందని చెప్పడంలో నాకు ఎటువంటి అతిశయత్ లేదు వారి ఈ దేశంలో రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో ఒక సమూలమైనటువంటి మార్పులు విద్యా వ్యవస్థలో తీసుకొని రావాలని ఆలోచన చేసినప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి అనేక వనరుల్లో బలమైనటువంటి వనరులు మానవ వనరులుగా గుర్తించి వాటిని బాగా బలోపేతం చేయడం కోసం ఆలోచన చేసి దీనికి సరైనటువంటి మంత్రిగా ఎవరిని నిర్ణయించాలన్నప్పుడు మొత్తం దేశంలో మంత్రుల్లో ఉన్నటువంటి వాళ్ళందరిలో కూడా పివి నరసింహరావు గారు సరైనటువంటి నాయకుడు మంత్రిగా పనికొస్తారని చెప్పి ఆలోచన చేసి వారు మొట్టమొదటి మానవ వనరుల శాఖ మంత్రిగా ఈ దేశంలో నియమించబట్టం అంటే వారి మేధోశక్తికి అది ఒక చక్కటి ఉదాహరణగా నేను భావిస్తూ ఉన్నాను అట్లాగే ఆ తర్వాత క్రమంలో కూడా ఈ దేశం ఇటు రాజకీయంగా ఇటు ఆర్థికంగా అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నప్పుడు ఆనాటి ప్రధానిగా పనిచేసినటువంటి రాజీవ్ గాంధీ గారు ఈ దేశం పైన కుట్రపూరితంగా ఆనాటి పైన దాడి చేసి ఈ దేశ రాజకీయ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేయాలనేటువంటి ప్రపంచ శక్తులు ఆలోచనలు ముందుకు పోనీయకుండా ఈ దేశాన్ని నిలబెట్టడం కోసం వీరోదాతులుగా ముందుకు వచ్చి ఈ దేశ ప్రధానిగా ఈ దేశ ఆర్థిక వ్యవస్థను కానీ రాజకీయ వ్యవస్థను కానీ ఐదు సంవత్సరాలు ఎటువంటి ఒడిదొడుకు లేకుండా ఈ దేశాన్ని పాలించినటువంటి ఆయన పాలన దక్షత నిజంగా అనితర సాధ్యమైనది ఈ దేశంలో ఈరోజు చాలామంది రకరకాల మాటలు చెప్తూ ఉన్నారు ఆనాడు ఉన్నటువంటి ఒడిదొడుకులు తట్టుకొని ఆయన ఈ దేశాన్ని ఈ దేశంలో ఉన్నటువంటి బంగారాన్ని తాకట్టు పెట్టిన దాన్ని కూడా వెలికి తీసి తీసుకుని వచ్చి ఆనాటి గో సంస్కరణ ఆ సమయానికి ఎంత అవసరం మారుతున్న కాలక్రమేణా మారుతున్నటువంటి ప్రపంచీకరణ గ్లోబలైజేషన్లో లిబరలైజేషన్ కూడా ఈ దేశానికి అవసరం అని చెప్పి ఆలోచన చేసి పునాదులేసి ఈరోజు ప్రపంచ దేశాల్లోనే ఒక బలమైన ఆర్థిక శక్తిగా భారతదేశం ఎదగడానికి పునాదులు వేసినటువంటి గొప్ప నాయకుడిగా మనం తెలుగుదేశంగా చూడవచ్చు ఇటువంటి గొప్ప నాయకుని దేశానికి అందించినటువంటి కాంగ్రెస్ పార్టీ నిజంగా పూర్తిగా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు ధన్యవాదాలు కూడా కాంగ్రెస్ పార్టీకి తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉందని నేను భావిస్తూ ఉన్నాను ఎందుకంటే ఇటువంటి నాయకులు గుర్తించడం విద్యా వ్యాప్తికి సంబంధించినటువంటి గొప్ప మంత్రి కావాలనుకున్నప్పుడు పి వినాశ్వరరావు గారిని ఎన్నుకోవటం భూ సంస్కరణ అమలు చేయటం కోసం శక్తివంతమైన నాయకుడు కావాలనుకున్నప్పుడు పీ వినాశ్వరరావు గారిని ఎంపిక చేయటం ఈ దేశ ఆర్థిక పరిస్థితిని రాజకీయ పరిస్థితి సంక్షోభంలో ఉన్నప్పుడు ఈ దేశాన్ని దిక్సూసిగా ఉండటం కోసం పనికొచ్చే నాయకుడిని ఎన్నుకోవాలన్నప్పుడు చివరికి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కూడా కానటువంటి కనీసం ఎంపీ కూడా కాదు పీవీ నరసింహరావు ఎంపీకి కూడా కానిటువంటి పివి నరసింహరావు గారిని అయితే తప్ప దీన్ని రక్షించలేదని కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ప్రధానమంత్రిగా చేసి నిలబట్టి ఈ దేశానికి మార్గదర్శనం చేసి అంతటి గొప్ప కార్యక్రమాలకి కాంగ్రెస్ పార్టీ ఆలోచన స్ఫూర్తి కూడా దార్శికత కూడా ఇటువంటి నాయకుల్ని ఈ దేశానికి అందించడం ప్రముఖ పాత్ర వహించి ముందుగా నడిపించినటువంటి ఈ సందర్భంలో పీమి నరసివరావు గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూనే అటువంటి గొప్ప నాయకుడిని దేశానికి అందించిన కాంగ్రెస్ పార్టీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ వారి ఆలోచనల్ని వారి